ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరొకటి సక్సెస్ఫుల్గా తన ఖాతాలో డిపాజిట్ చేసేసుకున్నారు. నిన్న పెన్షన్లకు సంబంధించి పంపిణీ చేసి ఏలూరు జిల్లాలో పెన్షన్లను, ఆ తర్వాత ఒక సమావేశంలో ప్రసంగించుకుంటూ, నిన్ననే ఎయిడ్స్ డే కూడా కాబట్టి దానికి సంబంధించిన అంటే ఎయిడ్స్ కంట్రోల్ చేయడం, ఆ కంట్రోల్ చేసింది కూడా నా ముందు చూపుతోనేనని చెప్పి, ఆ కంట్రోల్ చేయడానికి కూడా నేనే కారణం సార్ డైరెక్టే అన్నారు. జాతీయ రహదారుల పక్కన లారీ డ్రైవర్లు బ్యాడ్ పనులు చేసి ఆ ఎయిడ్స్ రావడానికి కారణమయ్యారు. నేను ఓపెన్గా చెప్పాను ఎయిడ్స్ రావడం గురించి. ఇంకా ఇంకో మాట అన్నారు డైరెక్ట్గానే, సెక్స్ వల్లే, సేమ్ అదే పని మాట, సెక్స్ వల్ల ఎయిడ్స్ వస్తుందని చెప్పండి, పిల్లలకు నేర్పించండి, చర్చించండి, పెద్దలందరూ చర్చించండి ఓపెన్గా అని చెప్పాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఎయిడ్స్ కంట్రోల్ అవ్వడానికి ఇటువంటి విధానాల ద్వారా నేనే ప్రధాన కారణమయ్యాను అని కూడా చెప్పారు. సో సరే, దేశంలో ఎయిడ్స్ కంట్రోలింగ్ కోసం నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ చెప్పి కేంద్ర మంత్రిత్వ శాఖ పరిధిలో ఎప్పుడో తొంభై రెండులోనే చంద్రబాబు సార్ జస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే తీసుకొచ్చారు. అది వేరే విషయం. ఇది ఇది దేశవ్యాప్తంగా తీసుకొచ్చిన సంస్కరణలకు చంద్రబాబు గారికి అసలు సంబంధం లేదు. సరే, సంబంధం లేనివి కూడా చాలా కాన్ఫిడెంట్గా తన అకౌంట్లో వేసుకోవడంలో చంద్రబాబు గారు చాలా పర్ఫెక్టు. సో ఒక రకంగా చూస్తే ఒక రాష్ట్ర నాయకుడు ఎండుకొని, ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు ఎండుకొని దేశంలో జరిగిన చాలా సంస్కరణలను కూడా, చాలా వాటిని కూడా చాలా చాలా కాన్ఫిడెంట్గా తన అకౌంట్లో వేసేసుకుంటూ ఉంటారు. నాకు తెలిసి అట్లా ఈ దేశానికి ప్రధానమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా విజయవంతంగా కొన్ని కొన్ని క్రెడిట్స్ వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ చేసుకోలేరు. ఒక చంద్రబాబు నాయుడు గారి పేరు మీదే మనం ఆ రికార్డు లిఖించవచ్చు. ఓకే, ఇప్పుడు ఎయిడ్స్ కంట్రోల్ కావడానికి నేనే కారణం అన్న దగ్గర నుంచి మొదలు పెడితే, జాతీయ రహదారుల పక్కన లారీ డ్రైవర్లు చేసిన బ్యాడ్ పనులు అన్నారు కదా, ఆ జాతీయ రహదారులను కూడా నేనే, నేషనల్ వైడ్ ఇవన్నీ నేను రాష్ట్రం గురించి మాట్లాడతలేను. రాష్ట్రం గురించి మాట్లాడితే తెలంగాణ వాళ్ళకి అన్నం తినిపించడం నేర్పించింది మనమే, విద్య ఇవ్వడం నేర్పించింది మనమే, తెలంగాణకు కరెంట్ ఇచ్చింది నేనే, హైదరాబాద్లో ముస్లింలను కోటీశ్వర్లను చేసింది నేనే, హైదరాబాద్ బిర్యానీని ప్రమోట్ చేసింది నేనే, హైదరాబాద్లో పెరల్స్ని ప్రమోట్ చేసింది నేనే. ఇవన్నీ సంబంధం లేదు, వందల సంవత్సరాల కిందట ఉన్నాయి. అట్లా అట్లా చాలానే ఉన్నాయి. ఆ లెక్క హైదరాబాద్ని హైదరాబాద్ సృష్టికర్తే నేను అంటారు కదా, ఇంకా మిగతా ఏం చెబుతాం.
ఇవి కాదు, ఇంకా జాతీయ వ్యాప్తంగా ఉన్నవి. జాతీయ రహదారులు నా సృష్టి అంటారు, దేశానికి కంప్యూటర్ తెచ్చింది నేనే అంటారు, దేశానికి IT తెచ్చింది నేనే అంటారు. ఒకటేమిటి ఇట్లాంటివి? ఈ దేశంలో రాష్ట్రపతులను నిర్ణయించింది నేనే అంటారు. ఈ దేశానికి సెల్ ఫోన్ తీసుకురావడం, దేశానికి కంప్యూటర్ తీసుకురావడం, దేశానికి IT తీసుకురావడం, ఇవన్నీ నా ఘనతే అని చెప్పి ఎంత కాన్ఫిడెంట్గా. ఇప్పుడు ఆ ఎయిడ్స్ కంట్రోల్ చేయడము కూడా నా ఘనతే అన్నట్లు అది కూడా విజయవంతంగా డిపాజిట్ చేసేసుకున్నారు. దేశానికి ప్రధానమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా ఇంత విజయవంతంగా ఇట్లా డిపాజిట్ చేసుకోలేరు. కానీ ఏ ధైర్యంతో చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రజలు నమ్ముతారు అని, ప్రజలు నమ్ముతారు అని ఒకటి, అరే ఇవంతా నిజ నిజాలు ఏమంటారు జనాలకు తెలిసే అవకాశం లేదు, వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకిస్తారు, నమ్మే వాళ్ళు నమ్ముతారు కదా నేను చెప్పేటివి, సగం మంది నమ్మితే చాలులే అన్నది ఆ కాన్ఫిడెంట్ కావచ్చు. బహుశా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు కూడా దానికి సహకరించడానికి, ఏం మాట్లాడినా అవి భుజాన మోయడానికి వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు. కాబట్టి మొన్న కూడా మనం చూసాం ఒక వీడియోలు, ఈ వారాంతపులకి నన్ను మించిన వాళ్ళు లేరు, జర్నలిస్టులు నేనే తోపంటూ ఉంటారు కదా, అంటే ఆయన అనుకోవడం, ఆయన అంటలేరు తెలంగాణ కరెంటుని ఇచ్చింది నేనే అంటే తెలంగాణలో హైదరాబాద్ ముస్లిమ్స్ను కోటీశ్వర్లు చేసింది నేనంటే అదేలే, హైదరాబాద్ బిర్యానీ నేనే ప్రమోట్ చేసింటే, హైదరాబాద్లో పెరల్స్ నేనే ప్రమోట్ చేసా అంటే అవును అట్లా అది నిజమే అన్నట్లు ఊకొడుతూ ఉంటారు చూడండి. సో అట్లాంటి వాళ్ళు ప్రమోట్ చేస్తారు కదా అని చెప్పి ఇంత కాన్ఫిడెంట్గా ప్రతిదీ కూడా తన అకౌంట్లో వేసి లబ్ధి పొందాలని చూడడం బా అద్భుతమయ్యా నిజంగా.